మన ఆరోగ్యం కలబంద, అలోవెరా ఆరోగ్యాన్నిచ్చే గొప్ప మొక్క కలబంద. దీనిలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలు ఇవే. కలబంద మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ మొక్క ఆకులు చాలా మందంగా ఉంటాయి. అందులో జిగురు లాంటి పదార్థం ఉంటుంది. అందులోనే ఎన్నో పోషకాలు, ఔషధ గుణాలు ఉంటాయి. కలబందనే ఆయుర్వేదంలో మృతకుమారిగా కూడా పిలుస్తారు. కలబందను ఇంగ్లీష్లో ఆలోవెరా అంటారు. ఈ మొక్క అద్భుతమైన ఆరోగ్య ఫలితాలను ఇస్తుంది. రోజు ఉదయాన్నే పరగడుపునే పావు గ్లాసు మోతాదులో కలబంద రసం తాగితే ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. దీనివల్ల ఎన్నో వ్యాధులను నయం చేసుకోవచ్చు. కలబంద గుజ్జు మనకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. దీంతో వ్యాధులు నయం అవుతాయి. చక్కని సౌందర్య పోషక ద్రవ్యంగా కూడా కలబంద గుజ్జు పనిచేస్తుంది. కలబంద మొక్క ఆకులు చిన్న గుత్తిగా వస్తాయి. తరువాత పొడవుగా పెరుగుతాయి. ఈ ఆకులు బాగా పెరగాలే కానీ పుష్టిగా లావుగా తయారవుతాయి. ఒక్కో ఆకు 24 నుంచి 50 సెంటీమీటర్ల పొడవు పెరుగుతుంది. 4 నుంచి 8 సెంటీమీటర్ల వెడల్పును కలిగి ఉంటాయి. ఈ ఆకుల అంచుల్లో ముళ్ళు ఉంటాయి. కలబంద మనకు ఎక్కడ చూసినా లభిస్తుంది. మన చుట్టూ పరిసరాల్లోనూ కనిపిస్తుంది. కలబంద ఆకులను విరిస్తే లోపల తెల్లని పచ్చని స్రావము బయటకు వస్తుంది. కొంతసేపు అయ్యాక అది గట్టి పడుతుంది. దీన్ని వేడి చేస్తే పలుచని ద్రవంగా మారుతుంది. దీన్నే హెపాటిక్ అలోస్ అంటారు. తీవ్రమైన మంటలో వేడి చేస్తే మరీ పలుచన కానీ పదార్థంగా మారి గ్లాస్ ఆలోస్గా మారుతుంది. కలబంద గుజ్జు కొద్దిగా చేదుగా అనిపిస్తుంది. ఆకులు బాగా పెరిగితే వాటిలోని గుజ్జు అంతగా చేదుగా అనిపించదు. గుజ్జు జిగురు గుణం కలిగి ఉంటుంది. శరీరానికి ఇది చలువ చేస్తుంది. కలబంద ఔషధంగానే కాక మొటిమల వంటి చర్మ సమస్యలను గురించి కూడా మనల్ని బయటపడేస్తుంది. కలబంద గుజ్జులో vitamin E, C, B1, B2లతో పాటు B6, iron, calcium, zinc వంటి పోషకాలు ఉంటాయి. కలబంద గుజ్జులో 7 అత్యంత అవసరమైన అమైనో యాసిడ్లు ఉంటాయి. అందువల్ల జీర్ణశక్తికి మంచి టానిక్లా పనిచేస్తుంది. ఈ గుజ్జు యాంటీ ఇన్ఫ్లామేటరీ ఏజెంట్గా పనిచేస్తుంది. అందువల్ల నొప్పులు, వాపులు తగ్గుతాయి. మన శరీరంలో ఎప్పటికప్పుడు వ్యర్థాలు పేరుకుపోతుంటాయి. పలు జీవక్రియల కారణంగా వ్యర్థాలు ఉత్పత్తి అవుతుంటాయి. కలబంద గుజ్జు వాటిని బయటకు పంపివేస్తుంది. శరీరాన్ని అంతర్గతంగా శుభ్రంగా మారుస్తుంది. మలబద్ధకం నుంచి బయటపడేస్తుంది. ఆకలి లేని వారు కూడా కలబంద రసం తాగితే ఆకలి పుడుతుంది. పొట్టలో ఉండే అల్సర్లు, తరచూ విరేచనాలు అయ్యే ఇర్రిటబుల్ బౌల్ సిండ్రోమ్ వంటి వ్యాధులు ఉన్నవారు కలబంద రసాన్ని తాగుతుంటే ఫలితం ఉంటుంది. కలబంద రసాన్ని 3 టీ స్పూన్ల చొప్పున పరగడుపున తీసుకుంటే జీర్ణాశయంలో పెప్సిన్ అనే ఎంజైమ్ ఉత్పత్తి అవుతుంది. ఇది జీర్ణశక్తిని పెంచుతుంది. కలబంద రసాన్ని తీసుకోవటం వల్ల శరీర రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరంలో ఉండే వ్యర్థాలు బయటకు పోతాయి. కలబంద రసం వాడకం వల్ల కండరాలు, కీళ్ళు ఉత్తేజంగా మారుతాయి. ఆయా భాగాలలో ఉండే నొప్పులు, వాపులు తగ్గుతాయి. కలబంద రసాన్ని తీసుకుంటుంటే జుట్టు బాగా పెరగడానికి దోహదపడుతుంది. దీంట్లో ఉండే ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ జుట్టు పెరుగుదలకు దోహదం చేస్తాయి. కలబంద రసం వల్ల అధిక బరువును తగ్గించుకోవచ్చు. గుండెల్లో మంట, కీళ్లు బిగుసుకుపోవటం, షుగర్ వంటి వ్యాధులు తగ్గుతాయి. కలబంద రసం దంతాలను, చిగుళ్లను దృఢంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. నోటి దుర్వాసన తగ్గుతుంది. నోట్లో బ్యాక్టీరియా నశిస్తుంది. స్త్రీల జననేంద్రియాలు బలపడతాయి. జారిన లేదా సున్నితమైన వాళ్ళ అవయవాలు దృఢంగా మారి గట్టిపడతాయి. తరచూ జలుబు, దగ్గు, ముక్కు దిబ్బడ ఉన్నవారు కలబంద రసాన్ని రోజుకు 2 సార్లు పూటకు 2 టీ స్పూన్ల చొప్పున తీసుకుంటుంటే సమస్యలు తగ్గుతాయి. షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. అధిక బరువు తగ్గిపోతారు. కాలి పగుళ్లపై రాస్తుంటే పగుళ్ళు తగ్గుతాయి. జుట్టుకు వాడితే జుట్టు పెరుగుదల బాగుంటుంది. జుట్టు సమస్యలైన జుట్టు రాలటం, చుండ్రు తగ్గుతాయి. కలబంద రసాన్ని నేరుగా తాగలేకపోతే ఏదైనా పండ్ల రసంలో కలిపి 30 ml మోతాదులో తాగవచ్చు. మీ డాక్టర్ పర్యవేక్షణలోనే దీనిని తీసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.